కమరాజు తోలుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. కమరాజును తోలుకొని వెళ్ళిపోతాడు. సఫల సింగ ఈ గారడను ఒకరు ముడ్డి పెట్టిండు, ఒకరు మూసి పెట్టింది. రాజుగారి పేటికి వచ్చింది. అయ్యా రాజుగారు గారడ నాటోడి కవరాజు దొప్పినన్నారు. కమరాజు తోలుకొని ఏడు పడుతున్నాడా దేవుడు. మరి ఎక్కడ పడతామన్నాడా? కమరాజు తోలుకొని నందగిట్ట రాగాల మీదకి వచ్చిండు. నందగిట్ట రాగాల మీద పెద్దవాడు పోగన్న కళ్ళ దోచిండు. సాది మా కొరతాడు
పెద్దమ్మ.
నందగిట్ట రాగల్లో రాగల్లే ఉన్నాయి. దేవదేవుని మందాలు అమరావతి తోలుకొని నందగిట్ట రాగాల మందకాడికి వచ్చిన భోగన్న కళ్ళ మందకాడికి ఎల్ల దొప్పిండాట. అమరాజు తోలుకొని కాసుబా తోటకచ్చిండు రా వీరయ్య. పర్ణగిరి పట్టణం దొంగనైతే నాగరకొండ పట్టణం దొంగనైతే నా మందము నేను దొంగనైతే రా దేవుడా. వల్ల వల్ల దేవుడా, వల్ల వల్ల దేవుడా, ఉండరాదో దేవుడా, ఉలవల కాటారురా కాటారు తోడిరా, ముందుగాను నేనురా బాలక మహారాజురా, కథ మల్లా ఎదురా, తర్వాత నేనురా కథమాయి పోతనా. కాత మాత కవరాత్రి ముందర పెట్టుకుని వాళ్ళ కట్టలతోనే అటువంటి పొడుచుకొని కవరాత్రి ముందే ఓడి తర్వాత పొడుచుకొని చచ్చిపోతానంటాడు. బహు కష్టపడి బాల తోలుకొని మంద కాడికి వెళ్తే భోగన మంద కాడికి వెళ్ళ దొప్పిండు. కుక్కను దాంట్లో ఆయన కొంత సంవత్సరాలు అయిపోయినట్టు అయిపోయా.
భగవంతుడు కలకల కన్నెత్తే దేవాన దేవతలు శోకం అల్లమందింది. అప్పుడు విష్ణు భార్య లక్ష్మీదేవి, బ్రహ్మ భార్య సరస్వతి, పరమేశ్వర భార్య పార్వతమ్మ పురాణ 33 కోట్లతో కంచమీగ రథాలు ఎత్తుకొని కాదు మా తోటగత్తిల్లు. ఆగురా కొడుకును చచ్చిపోతావు కానీ దాన్ని ఎడవాపునచ్చును, తన అవ్వ వాపిన తన అయ్యను వాపినవు. కొడుక బీరయ్యా సత్తు సాధన మనం సాధించాలన్నారు. ఆగురా కొడుకు 7 లేను నాకు 7 గడియలు వచ్చిందన్నారు. అయ్యా ఏమయ్యా దేవుతులారా దేవుతులారా, అక్కలేను లక్కమయ్యా దేవుతులారా, అక్కలేను లక్కమయ్యా దేవుతులారా, లెక్క లేకుండా కూడా నాకైతుందా? ఆడబిడ్డ లేకపోతే దేవుతులారా,
ఆడబిడ్డ లేకపోతే దేవులారా,
మంగళారతి ఎవరు పట్టు దేవుతులారా,
మంగళారతి ఎవరు పట్టు దేవులారు,
ఆడబిడ్డ లేకపోతే దేవుతులారా,
ఆడబిడ్డ లేకపోతే దేవులారా,
ఇక కూరలు ఎవరు పట్టును దేవుతులారా,
కుక్కలు ఎవరు పట్టు దేవులారు,
పత్తి గింజల కాడనయ్యా దేవుతులారా,
గణమయ్యా దేవులారా,
పాట ఎవరు వాడతారు దేవుతులారా,
పాట ఎవరు పాడుతారు దేవులారు,
అక్కలేను లక్కవద్దు దేవుతులారా.
నాకు అక్కలేని లెక్కవద్దు దేవులారా.
అయ్యా దేవతలారా నాకు అక్క మంకలు లేకపోతే నా మంగళ ఎవరు పడతాను, ఆడబిడ్డలేని కూరలు ఎవరు పడతాను, పత్తి గింజల కాడ పాటలు పడతాను, అక్కలేను నాకు నాకు అద్దు నా అవ్వను మరిపించింది, నా అయ్యను మరిపించింది. అక్క మంకలు లేను లక్క నాకు అద్దంటే కొడుక బీరే మీ అక్క మంకల చివరగా అచ్చమైపోతుందిరా. ఎత్తిపోయిన లగ్గం ఏడేళ్ళ కాదు కొడుక, మీ అక్కని మేమే మెప్పిస్తాం, నీకు లగ్గం చేస్తామన్నారు. బ్రహ్మదేవుడు బ్రహ్మనాయుడు, శ్యామమూర్తి శాకులుడైండు, విష్ణుదేవుడు మంగళుడైండు. ఏమే పార్వతమ్మ మన కొడుకు తలంబరాల బియ్యం తయారు చేయమని పరమాత్ముడు అన్నాడు. పార్వతమ్మ దుసవారి మడకచ్చింది. ఎత్తుమినున్న పంట ఏమ దోస పంట 19 ఇవ్వల్లి గంట పరమేశ్వరి పంట. అరిచేత వడ్డు చూసుకొచ్చి మోచేత పోటు పెట్టి కంట్రెప్పతో బియ్యం జరిగింది. మానడుతోడు తలంబ్రాల బియ్యం తయారు చేసుకొని సూర్యనారాయణ దేవుడా నారాయణ, సూర్యుడు చంద్రుడు హైనోని కాగులు దేవుడా నారాయణ,
సూర్యనారాయణ దేవుడ నారాయణ, సూర్యుడు చంద్రుడు హైరోని కావులు సూర్యనారాయణ,
సూర్యనారాయణ దేవుడా నారాయణ, పొద్దు వైద్యుడు కొన్ని పూజలతో దేవుడా నారాయణ,
సూర్యనారాయణ దేవుడ నారాయణ, పొద్దువై అయ్యాడు పన్నపురంలో సూర్యనారాయణ,
సూర్యనారాయణ దేవుడా నారాయణ, రాలేడు చుక్కలు రమ్మదలు వాళ్ళు దేవుడా నారాయణ,
అయ్యా సూర్యనారాయణ దేవుడ నారాయణ, రాలేడు చుక్కలు రమ్మదల వాలే సూర్యనారాయణ,
సూర్యనారాయణ దేవుడా నారాయణ, అవి పొడి చెట్టు
సూర్యనారాయణ దేవుడ నారాయణ పొడిచేడు చుక్కలు కోలపొందారు సూర్యనారాయణ.
దేవానందన పెరికడ తమలారు చేదబట్టిల్లు. భగవంతుని తలవిన ఈశ సైమానికి వాళ్ళ మామ నరపోతే నా బిడ్డను దొరుకుని నాలుడు ఇక్కడ పెట్టిన ఒక్కసారి యోగ దూకి మీద దూచిండు. అరే రే నా అల్లుడు అటువంటి వీరుడు నా బిడ్డను దొరకపోయి కాసమంత లగ్గ చేసుకుంటాడు. గొల్లూరు మంద కొల్లమైంది గిరి సందు వాని మందరు తీసుకొచ్చి ముందు డాకుతో పోతానన్నాడు. ఏడుగురు దొంగల తయారు చేసిండు. కొడక వెళ్ళిపోయి వీరుని మంద కొట్టుకోరమంటే ఏడుగురు దొంగలు సరిపగ్గాలు పట్టుకొని వాళ్ళు వచ్చినారు. మరి పాపంతోటి 10 మంది వచ్చారు. బోగన్నను దొరకబట్టి 7 జైరాలు దొరక పడితంగల 7 ఏడుగురు దొరక పడితంగల కట్టేసారు. మందరం ఉటాయించుకొని వెళ్ళిపోతుంటే పెద్దవాడు బోగన్న మూట బొక్కడు సల్లదాటోడు ఇసుపావు తంద కడకపల్లి తినటోడు భీమును వంశాన పుట్టోడు పడితంగ జర ఒకటిని వీక్కొని మందగడ్డం వచ్చిందాట ఆ దేవుడు. తమ్ముడా బిరే మన మందు పోతాను ఎప్పుడు చెప్పిండో అప్పుడు అటువంటి భగవంతుడి నుండి పొలకిన పెట్టిన ఒక కటారు పొల వాచిండు. ఓ కటారు చేతవాడు దొంగల గడ్డం వచ్చిండు. ఆ దొంగల డాకు వదుకొచ్చి మంద మీద బలేదుకున్నాడు. మరి పోగానే వెళ్ళిపోయి అక్క మంకాలు దూరకరమ్మంటే పేన పోగన్న అక్క మంకలు కట్టమంటే తమను లగ్గమందని చెప్పిండు. అక్క మంకాలు చట్టి చాపని పెట్టింది ఆట ఆ దేవి. మరి అక్క మంకాలు రాదని మళ్ళీ మతలబు చేసిందిరా మంకాలి. నా అక్క మంకాలు నేను మిపుతున్న కమరాజు దొరుకుని అక్క మంకాలు బయటికి వచ్చిండు. వారి అక్కలోనే అక్కలా అక్కలోనే అక్కలా అక్కగల్లా అక్కలా ప్రేమగల్లా అక్కలా నీ బండ మంచిని కూరామురా లగ్గం కాలేదురా నాగలి కాలేదురా వర్తమానంగా కుమారరా కుమారి చందన రాధనా కడిగేదని పోయిరా నేను వస్తా ఉంటారా నేను వస్తా ఉంటారా పాపగారు ఉన్నదా
అక్కలోనే అక్కలా, అక్కలోనే అక్కలా, సాయగల్లా అక్కలా, ప్రేమగల్లా అక్కలా, నీ బండ మంచిని ఎవరి గురామురా, లగ్గం కాలేదురా, ఆగలి కాలేదురా, వద్దు వద్దు అనంగా కనీరా, తొలిమాసందరా, కనీసరా, కాయ కడిగేననే ఆనందాలు పోయిరా, నేను వద్ద ఉంటారా, నేను వద్ద ఉంటారా, పాపకారి ఉన్నదా, పాపకారి కాడదా, కళ్ళు మండరు, బగిరేజం కట్టినా, బగిరేజం కట్టినా, నాయకుడి మీదనా, మామపట్టమా, వాడి మీద చేసిన, బలంతోలు కోరిరా, మందకాడికి వచ్చిన, వెలుగురు పోయి మందకాడికి వెళ్ళిరా, నందిగల్ల దగ్గరే బలంతోలు కోరిరా, పాన తీసుకుంటారంటే దేవాల దేవతరా, వాళ్ళు చాలా వచ్చరా, కలగలకమా ఏడు గడియల్లరా పట్టిందాని అన్నారా అక్కలేని లగ్గమా నాకు వద్దు అన్నారా అక్క వచ్చే వరక అయితమైనదన్నారా ఎత్తుపేర లగ్గమే ఏడేళ్ళకురా కాదువాని అన్నారా అక్కమ్మ కారణ నేర్పిస్తామన్నారా ప్రతి ముత్యాలరా పోల్చాల పోసిరా పోల మీద నన్నురా కూర్చుండ పెట్టిరా శ్రీకడతల వారురా చేతులలో పెట్టిరా తల మీద వేసడి ఎంత టైం మా మామనారా వారి కళ్ళ మండలి ఏడుగురు దొంగల పాఠశాల మొదలు పెట్టుకోనిరా తల్లిపోతామంటారా పెద్దవాడు పోయిడి పోయిడు బాగన్నారా నా పేట కంచరా ఆడదానమన్నారా ఆగమైతుందన్నాడా నిండు పల్లెకెళ్ళిరా నేను తలలేసిన మండగడ్డకొచ్చిన ఏడుగురు దొంగల ప్రాణం తీసిన ఆడికెళ్ళి నేనురా కదమాకు తోటగా నేను వచ్చేవారుగా దేవాన దోతులే సత్యకామరాజుగా లగ్గమల్ల చేసిన వాళ్ళు వెళ్ళిపోయినా లగ్గం కాలేదురా నాగలి కాలేదురా నీ బంద బాంచలే నీ తొడుగులామనా నీ యొక్క మరదరా నీ విధాలు ఉండరా అక్కలాని అక్కలా నీ బంద బాంచలే
కళ్ళు మండరే కట్టినా కట్టినా మీదనా మా బాబట్టమా వాడు వీడి చేసిన మన కోరుకోనిరా మందకాడికి వచ్చినా ఊరు పోయిరే మందకాడికి వెళ్ళిరా కోరిరా తీసుకుంటానంటే దేవాన దేవతరా వచ్చరా లగ్గమా అన్నారా అక్కలేని లక్కమా నాకు వద్దు అన్నారా అక్క వచ్చే వరక అయితే అన్నారా ఎత్తుపోయిన లక్కమే లాకురా కాదువాని అన్నారా అక్కమా కారణ నేర్పిస్తామన్నారా పత్తి ముచ్చాలరా పోలుసాలు పోసిరా పోలు మీద నన్నురా కూర్చుండ పెట్టిరా శ్రీకర్తలు హరురా చేతులను పట్టిరా తల మీద ఎరికటి ఎంత దయమానిగా మా మామ నారుడా వానికల్ల మండలి ఏడుగురు దొంగలా పాఠశాల మొదలు కొట్టుకోనిరా తల్లిపోతూ పెద్దవాడు పోయిడే పోయిపోగన్నారా నా పేరు కచ్చరా ఆడదానమన్నారా ఆగమైతే అన్నాడా నిన్ను పొల్లకెళ్ళిరా నేను సారలేదిరా మండకట్ట వచ్చినా ఏడుగురు దొంగలా ప్రాణమ తీసిన ఆడికెళ్ళి నేనురా కదుమా తోటగా నేను వచ్చే వారగా దేవాన దోపిరి సత్యగా రాజుగా లగ్గమల్ల చేసిన తల్లి ఎల్లి బాయన లగ్గం కాలేదురా నాగలి కాలేదురా నీ బంధ పంచలే నీ కొడుకు నీ యొక్క మరదరా ఉండరా అక్కలో ఎక్కరా నీ బంధ పంచలే.
తమ్ముడార తమ్ముడా, దాయగల్ల తమ్ముడా, శివగల్ల తమ్ముడా, ఉండగోరి భోగన్నా, ఉండగోరి భోగన్నా, లగ్గమైన అన్నడా, నగలేనదన్నడా, భోగన్నాన మాటలా మాటలు పట్టుకోనిరా, ప్రతిజోగ సాపన సాపనాలు పెట్టినా, ఇంటి జోగ దీవెన దీవెనాలు పెట్టినా, ముందు ముందు మధ్యరా కడుపు వండదానిరా, ఆడి బిడ్డ నోటరా, నీకు శాపము పెట్టినా, తమ్ముడో తమ్ముడా, అది అత్తవాది వారమా, అమ్మడల్ల పొద్దురా, మర్రి మీద నువ్వురా, కొడుకు ఉన్న నాడురా, కొంగు దాపుకున్నరా, తోక దాపుకున్నరా, కొంగులాల పడదరా, కొడుకు వారికి ఉన్నరా, పెరుగుతాండ తమ్ముడు వారి, తమ్ముడు వారికి ఉన్నరా, సంగరెత్తుకుంటారా, సంగకాయ కాదురా, భుజమెత్తుకుంటారా, కాయ కాదురా, తమ్ముడో తమ్ముడా, కొండకోరి పొగన్నా, నాకు లగ్గమైనదన్నడా, తమ్ముడారా తమ్ముడు దాయగల్లా తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా దయగల్ల తమ్ముడా దేవగల్ల తమ్ముడా నరుగోరు బాగన్నా ఉండగోరు బాగన్నా లగ్గమైనదన్నడా నగలేనదన్నడా ఒకనాడు మాటలా అడలు పట్టుకోనిరా ప్రతి ఒక్క శాపన శాపనాలు పెట్టినా దీనిజోగ దీవెన దీవెనాలు పెట్టినా మంది మంది మధ్యన కడుపు వండరాలిరా ఆడిబిడ్డలు ఉండరా శాపము పెట్టినా తమ్ముడో తమ్ముడా అచ్చవాది వారమా అమ్మడల్ల పొద్దురా మర్రి మీద నువ్వురా తమ్ము దొరికినాడురా కొంగు దాపుకున్నారా కోక దాపుకున్నారా కొంగులాన పడతారా కొడుకు వారుకున్నారా పెరుగువారి తమ్ముడు తమ్ముడు వారుకున్నారా సంకరెత్తుకుంటారా సంకకాయ కాజరా భుజమెత్తుకుంటారా కులంకాయ కాజరా తమ్ముడో తమ్ముడా ఉండకోరి పోగన్నా లగ్గమైనదన్నడా తమ్ముడారా తమ్ముడా దయగల్లా తమ్ముడా
తమ్ముడారా తమ్ముడు దాయగల్లా తమ్ముడా.
తమ్ముడారా తమ్ముడు.